ఏ ఒక్క ఐదు మందో 10 మందో రోడ్డు పైకి వచ్చి గలాట చేసినంత మాత్రాన ఏ ఒక్క అడుగు వెనక ఇంకా నాలుగు అడుగులు ముందుకేస్తా. నేను ఈ రోజు చెప్తున్నా, హై రోడ్ అభివృద్ధి ఇష్యూలో నేను వెనక్కి తగ్గే క్వశ్చనే లేదు. మేము దీన్ని అడ్డుకుంటాం. మేము కలెక్టరేట్లో పోయి ఇది ఇచ్చినాం, ఆర్డీఓకి ఇచ్చినాం, ఎంఆర్ఓకి ఇచ్చినాం, కమిషనర్ పైన యాక్షన్ తీసుకుంటాం. కోర్టులో స్టే ఉంది, కోర్టు ఎక్కడా స్టే చేయలేదు. నా ఆస్తి విలువల కోసము కాదు రోడ్డు చేస్తా ఉండేది. చిత్తూరులో కూడా ఒక మాల్ ఉంది, థియేటర్లు ఉన్నాయి, సాఫ్ట్వేర్ టెక్ పార్క్ ఉంది, లేదా అనేక రకాల అభివృద్ధి చెందింది. హై రోడ్ ఓనర్స్ అసోసియేషన్ వారికి నా ఆఖరి విజ్ఞప్తి, ఇక్కడ ఎవ్వరికి ఎవరితో వైరం లేదు. లేదా మీరు ఎక్కడ చెప్తే అక్కడికి నేనే వస్తా. అయితే అభివృద్ధి విషయంలో మాత్రం నేను తగ్గను, తగ్గను, తగ్గను. ఎమ్మెల్యే అంటే ఏమి, అందులో ఈ ఎమ్మెల్యే గురజాల జగన్మోహన్ అంటే ఏమి అనేది ముందుగా అందరికీ తెలియాలి, చిత్తూరు ప్రజలకు కానీ, లేదా ఇక్కడికి విచ్చేసిన అభివృద్ధి చేయాలని ఆశ ఉన్న ప్రతి ఒక్క వ్యక్తికి. ఊరు అభివృద్ధి.